చాలామందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది, కంపారిజన్స్. ఇప్పుడు మనకేంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా వరకు, అందరినీ మనం ఇక్కడ అనకూడదు, చాలా వరకు ఏం చేస్తారంటే కంపేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు నేను బీటెక్ చదివాము, వాళ్ళేమో ఒక స్థాయిలో ఉన్నారు, నేను ఇక్కడే ఉండిపోయాను. లేదా వాళ్ళు నేను ఒక సీఏ చదివాము, ఒక డిగ్రీ చదివి ఏదైనా అవనివ్వండి, ఒక డాక్టర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కొంతమంది ఉన్నత స్థాయిలో ఉంటారు, వీళ్ళతో చదువుకున్న వాళ్ళే వీళ్ళు అక్కడే ఉండిపోతూ ఉంటారు. అంటే నష్టాలు వస్తాయని కాదు, ఒక ఎదుగు బొదుగు లేకుండా సమాంతరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. జాతకాలు చూపించుకుంటారు, మీకు మంచి దశ జరుగుతుందండి, మీరు అక్కడ ఉండాలి ఇక్కడ ఉండాలి అంటున్నారు, కానీ మేము ఇక్కడే ఉండిపోతున్నాము. వాళ్ళ జాతకంలో ఏమో అసలు సరిగ్గా లేదంటున్నారు, కానీ వాళ్ళు ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. అది ఎలా సాధ్యమవుతుంది అంటే కనుక శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. చాలా ముఖ్యమైన అంశం ఇది. ఏమిటంటే చాలామందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది, కంపారిజన్స్. ఇప్పుడు మనకేంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా వరకు, అందరినీ మనం ఇక్కడ అనకూడదు, చాలా వరకు ఏం చేస్తారంటే కంపేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు నేను బీటెక్ చదివాము, వాళ్ళేమో ఒక స్థాయిలో ఉన్నారు, నేను ఇక్కడే ఉండిపోయాను. లేదా వాళ్ళు నేను ఒక సీఏ చదివాము, ఒక డిగ్రీ చదివి ఏదైనా అవనివ్వండి, ఒక డాక్టర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కొంతమంది ఉన్నత స్థాయిలో ఉంటారు, వీళ్ళతో చదువుకున్న వాళ్ళే వీళ్ళు అక్కడే ఉండిపోతూ ఉంటారు. అంటే నష్టాలు వస్తాయని కాదు, ఒక ఎదుగు బొదుగు లేకుండా సమాంతరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. జాతకాలు చూపించుకుంటారు, మీకు మంచి దశ జరుగుతుందండి, మీరు అక్కడ ఉండాలి ఇక్కడ ఉండాలి అంటున్నారు, కానీ మేము ఇక్కడే ఉండిపోతున్నాము. వాళ్ళ జాతకంలో ఏమో అసలు సరిగ్గా లేదంటున్నారు, కానీ వాళ్ళు ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. అది ఎలా సాధ్యమవుతుంది అంటే కనుక ఇక్కడ చాలా డీప్ అనాలిసిస్ చేయాలి. ఇది ఇక్కడ మనం ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోవడానికి, మంచి పై స్థాయికి వెళ్ళి బాగా సంపాదించుకోవడానికి అసలు కారణాలేంటి? గ్రహస్థితి మనకి ఏం ఏం గ్రహస్థితి అనుకూలించట్లేదు, వాళ్ళకి ఏ గ్రహస్థితి అనుకూలిస్తోంది, ఈ అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ ఎదుగుదల అవ్వచ్చు. ఎదుగుదల అంటే తర్వాత ఖచ్చితంగా సంపాదన ఉంటుంది, అదే కదా కంపేర్ చేస్తాము. ఎదుగుతున్నారంటే ఎలాగ పొడుగు ఎదుగుతున్నారనా కాదు కదా, డబ్బు బాగా సంపాదిస్తున్నారని, ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతున్నారని, అంతే కదా. మరి ఇక్కడ ఏ స్థానాలు చూడాలి? ఇది చెప్పగానే అందరికీ అర్థమైపోతుంది. మనం చూడాల్సింది ధనస్థానము.
తర్వాత లాభాలు, లాభస్థానము, ఈ రెండు చెక్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. మనకిక్కడ పంచమ స్థానము, భాగ్యస్థానము చాలా మంచి స్థానాలే. ప్రత్యేకంగా అసలు వాళ్ళకి దశ బాగాలేదన్నారు, కానీ ఎందుకు అంతలాగా మనకి ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతున్నారు అన్న అంశాలు ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాం. కాబట్టి కేవలం ఇక్కడ ధనస్థానము, లాభస్థానం మాత్రమే చెక్ చేస్తాం. ఇక్కడ ఒక చిత్రం ఏంటంటే, మనం జనరల్గా పాయింట్ ఒకటి చెప్తాం. ద్వితీయ స్థానంలో కనుక పాపగ్రహాలు ఉన్నప్పుడు, నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ జాతకుడు సమస్యలతోటి బాధపడతాడు అని చెప్తూ ఉంటాం. అది సహజం. కుటుంబ సమస్యలు ఉంటూ ఉంటాయి నైసర్గిక పాపగ్రహాలు ద్వితీయంలో ఉన్నప్పుడు, ఎందుకంటే ధనస్థానంతో పాటు కుటుంబ స్థానం కూడా అవుతుంది కాబట్టి. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, వృత్తిరీత్యా అవ్వచ్చు, వ్యాపార రీత్యా అవ్వచ్చు, ఎదుగుదల ఒకరికంటే వీళ్ళు బాగా ఎదుగుతున్నారు. అది ఎలా చెక్ చేసుకోవాలి? అక్కడ నైసర్గిక పాపగ్రహాలు ఉండడం చాలా మంచిది. చాలా డిఫరెంట్ పాయింట్, జాగ్రత్తగా వినాలి. ద్వితీయ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉండడం చాలా మంచిది. ధనస్థానంలో ఉంటే సరిపోదు, నైసర్గిక పాపగ్రహాలు ఉండి ఆ నైసర్గిక పాపగ్రహాలని మనకి నవగ్రహాలు అంటాం, తొమ్మిది గ్రహాలు. అందులో ఎనిమిది గ్రహాలకి దృష్టి ఉంటుంది, కేతువు త కేతువుకి తప్ప. కేతువు హెడ్లెస్ ప్లానెట్, కేతువుకి దృష్టి అన్నది ఉండదు. ఆ కాన్సెప్ట్ మళ్ళీ చెప్తాను, పక్కన పెట్టేయండి. కేతువు తప్ప మిగతా ఎనిమిది గ్రహాల్లో ఏ గ్రహం చూస్తున్నా సరే వాళ్ళకి అధిక ధనయోగాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎలా సంపాదిస్తారో వాళ్ళకే తెలియదు. ఇక్కడ ముఖ్యంగా జాగ్రత్తగా వినండి. ద్వితీయ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉండి ఆ పాపగ్రహాన్ని ఏవైనా గ్రహాలు చూస్తున్నట్లయితే విపరీత ధనయోగాలు కలుగుతాయి ఆ జాతకుడికి. ఇది జ్యోతిష్య శాస్త్రంలో నిక్కచ్చిగా రాసిపెట్టి ఉంటుంది, మీరు ఎక్కడైనా కనుక్కోవచ్చు. అక్కడ పాపగ్రహాలు చూస్తున్నా శుభగ్రహాలు చూస్తున్నా సరే, నైసర్గిక శుభగ్రహ దృష్టి ఉన్నా నైసర్గిక పాపగ్రహ దృష్టి ఉన్నా విపరీత ధనయోగాలు కలుగుతాయి ద్వితీయంలో నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు. సామాన్య ధనయోగాలు కలుగుతూ ఉంటాయి కొంతమందికి. ఇందాక చెప్పాను కదా కంపారిజన్, ఒకటే చదువు చదువుకున్నారు కానీ ఉద్యోగంలో అవతల వాళ్ళు ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయారు, వీళ్ళు మాత్రం సామాన్యంగానే వెళ్తుంది. ధనలాభం లేదా కానీ ధనయోగాలు ఉన్నాయి కానీ మితంగా ఉన్నాయి వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. ఎందుకు అంటే కనుక మీకు ద్వితీయ స్థానంలో నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు ఇలా జరుగుతుంది. అది కుటుంబ సౌఖ్యానికి మాత్రమే నై నైసర్గిక శుభగ్రహాలు మంచి చేకూరుస్తాయి ధనయోగాల కంటే కూడా. ఉదాహరణకి నైసర్గిక శుభుడైన గురువు ఉన్నాడు, ఆయన ధనకారకుడు, ధనాన్ని ఇస్తాడు.
అన్యాయాలు చేయనివాడు ఆయన. న్యాయబద్ధంగా వెళ్ళి సంపాదించుకోవాలి, న్యాయపరమైన పోరాటం చేస్తూ ఉంటారు, కుటుంబ సౌఖ్యాన్ని ఇస్తాడు, ధర్మాన్ని కాపాడతాడు ఆయన. శుక్రుడైనంతే, శుక్రుడు విలాసాలకి భోగభాగ్యాలని చెప్పుకుంటూ ఉంటాం. దాంతోపాటుగా ధర్మం, న్యాయం అన్నీ కట్టుబడి ఉండే తత్వం ఎక్కువ ఉంటుంది వాళ్ళ దృష్టిలో. ఇక్కడ వాళ్ళు ఉన్నప్పుడు ఈ ద్వితీయ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు ధర్మం ఉంటుంది, కానీ ధర్మం కంటే కూడా వాళ్ళకి డబ్బు మీద వ్యామోహం ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇద్దరు ఒకటే చదువు చదువుకున్నారు, ఒకటే ఆఫీసులో జాయిన్ అయ్యారు అనుకుందాం, అర్థం అవడం గురించి ఈజీగా చెప్తున్నాను. ఒకరు పైకి వచ్చేసారు, మంచి స్థాయిలోకి వెళ్ళిపోయారు, ఇంకొకరు అక్కడే ఉన్నారు, అదే జీతంలో ఉన్నారు, ఏదో కొంత కొద్దిగా పెరుగుతోంది. ఎందుకంటే వీళ్ళు పని చేస్తున్నప్పటికీ కూడా ఎదిగిన వాళ్ళు భజన కూడా చేస్తారు. ఎండి దగ్గరికి వెళ్ళి మీరెంత, వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఇక్కడ వీళ్ళు పని చేయట్లేదు, మీరు చెక్ చేసుకోవాలి, మీరెంత, మీరంత తోపులు, ఇది ఏది అని పొగడ్తలతోటి ముంచెత్తడము, మేనేజర్స్ని బాగా కాకా పట్టడము, ఈ తత్వం ఎక్కువ ఉంటుంది ద్వితీయ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది. ఇది బాగా ఎక్కువ అంటే ఎక్కడంటే చూడాల్సింది ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నింటిలోనూ, రాజకీయాల్లో ఎక్కువగా చూసుకోవాలి. రాజకీయ నాయకులు చూడండి, మీ ప్రజలందరూ నాకు కావాల్సిన వాళ్ళు, నేను మీ ఇంట్లో వాడిని అంటారు. ప్రచారానికి వచ్చినప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు జరుగుతున్నాయి కదా, నేను మీ ఇంట్లో వాడిని, మీ మీకు కావాల్సిన వాడిని అంటూ ఉంటారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మరి మీ ఇంట్లో వాళ్ళు కదా వాళ్ళు, ఒకసారి మీరు అపాయింట్మెంట్ అడగండి, ఇస్తారో లేదో చూద్దాం ఒకసారి. ఎంత కష్టపడాలి అపాయింట్మెంట్కి, ఇది వేరే విషయం. వాళ్ళు ఏం చెప్తారు, చాలా కబుర్లు చెప్తారు. మైక్ పట్టుకుంటే ఎన్నెన్నో మాట్లాడతారు కదా, అది సహజం. అది ఎన్నెన్నో మాట్లాడి పదవి పొందుతారు, ఎన్ని కోట్ల లాభాలు వస్తూ ఉంటాయి. ఆ మాటల్లో కొన్ని సత్యాలు ఉంటాయి, కొన్ని అసత్యాలు ఉంటాయి. కానీ వాళ్ళ ధనయోగాలు ఎలా ఉన్నాయి, విపరీత ధనయోగాలు ఉన్నాయి. ఇప్పుడు అర్థమవుతుంది కదా మీకు నేను చెప్పేది. న్యాయబద్ధంగా వెళ్ళే వాళ్ళు ద్వితీయ స్థానంలో నైసర్గిక శుభగ్రహాలు ఉండి ఏదైనా గ్రహం యొక్క దృష్టి పడినప్పుడు వాళ్ళు న్యాయంగా వెళ్తారు. ఏదైనా గ్రహం యొక్క దృష్టి అన్నాను చూసారు ఇక్కడ, అక్కడ నైసర్గిక పాపగ్రహం దృష్టి అయినా నైసర్గిక శుభగ్రహం దృష్టి అయినా సరే వాళ్ళకి మితంగా ఉంటుంది ధనయోగాలు, లైఫ్ లాంగ్ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా కంపేర్ చేసుకోకూడదు. వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు, నేను ఇక్కడే ఉన్నాను, ఎవరి లైఫ్ వాళ్ళదే. కానీ మీది న్యాయబద్ధంగా వెళ్తోంది కాబట్టి మీకు మంచి జీవితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక దృష్టి ఉండాలండి. ఇక్కడ దృష్టి లేకపోతే మాత్రం ధనయోగాలు ఇక్కడ వర్తించవు, విపరీత ధనయోగాలు వస్తాయి. ఇక్కడ ఏదైనా గ్రహం యొక్క దృష్టి ఉన్నప్పుడు వాళ్ళు న్యాయబద్ధంగా వెళ్తున్నప్పటికీ కూడా కొంచెం మూడు ఆకులు ఎక్కువ చదువుతారు వాళ్ళు. కాకా పట్టడం అవ్వచ్చు, కొన్ని అబద్ధపు మాటలు అవ్వచ్చు, అసత్యాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా పలుకుతూ ఉంటారు వాళ్ళ ఎదుగుదల కోసము, అలాగే ఎదుగుతారని చెప్పుకోవచ్చు. సరే, ఇక్కడ ధనస్థానంలో నైసర్గిక శుభగ్రహాలు నైసర్గిక పాపగ్రహాలు కలిసి ఉన్నాయి మీకు.
ఒక గురువు శని కలిసి, లేదా గురువు కుజుడు కలిసి, లేదా శుక్రుడు శని కలిసి, ఇక్కడ నైసర్గిక శుభుడు నైసర్గిక పాపి కలిసి ఉన్నారు ఇక్కడ. మరి అప్పుడు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి? ఇది ఒక డౌట్ వస్తుంది కదా ఈ వీడియో విన్నాక. మరి తర్వాత ఇంకొక డౌట్ వస్తుంది, అది ఏంటన్నది నేను తర్వాత చెప్తాను. ఈ రెండూ కలిసి ఉన్నాయి. ఇక్కడ గ్రహ దృష్టి కంపల్సరీ ఉండాలి, నేను అదే చెప్తున్నాను ధనయోగాల కోసం. అక్కడ గ్రహ ఒక గ్రహం యొక్క దృష్టి పడింది, గురువు అవ్వచ్చు, కుజుడు అవ్వచ్చు, ఏదైనా అవ్వండి, రాహు అవ్వచ్చు, ఏదైనా అవ్వనివ్వండి. రాహు ఉన్నప్పుడు అక్కడ కేతు కూడా కలిసి ఉంటాడు. ఓకే, ఇక్కడ గ్రహం యొక్క దృష్టి పడింది. మరి ఎలా ఉంటాయి అంటే కనుక ఇందాక చెప్పినట్టు ఇక్కడ నైసర్గిక శుభుడైన శుక్రుడి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు మితంగా ఉంటాయి ధనయోగాలు. శని మహర్దశ జరిగితే విపరీత ధనయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. సేమ్ ఇందాకట్లాగే కలిసి ఉన్నప్పుడు కూడా అంతే. శుక్రుడేమో నీట్గా నిజాయితీగా సామాన్యంగా మంచి ధనయోగాలు ఇస్తాడు. శని మహర్దశ జరుగుతుంది అనుకోండి, ఇక్కడ ధనస్థానంలో శని ఉన్న నైసర్గిక పాపి ఒక దృష్టి పడింది, గ్రహం యొక్క దృష్టి, విపరీత ధనయోగాలు ఇస్తాడు. అక్కడ అన్యాయాలు కూడా ఉండొచ్చు, కొంచెం అసత్యాలు పలకచ్చు, వాళ్ళు వాళ్ళు కాకా పట్టవచ్చు, ఏదైనా అవ్వచ్చు. చాలా ఎక్కువ ధనయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇదొకటి. ఇప్పటివరకు ఇదంతా చెప్పేశాం. అసలు మెయిన్ పాయింట్ ఏదైతే గ్రహం చూస్తోందో ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళకి విపరీత ధనయోగాలు ఉంటాయి. ఆ విపరీత ధనయోగాలు చూస్తున్న గ్రహము నైసర్గిక శుభుడైనా నైసర్గిక పాపైనా సరే విపరీత ధనయోగాలు ఉంటాయి. అక్కడ మాత్రం కామన్ పాయింట్, చాలా మంచి ధనయోగాలు ఉంటాయి. అంటే ఇక్కడ చూడండి ఎంత అదృష్టం అంటే చూస్తున్న గ్రహం యొక్క మహర్దశ చాలా బాగుంటుంది, చూడబడుతున్న గ్రహం యొక్క మహర్దశ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడ రెండు గ్రహాలు ఉన్నాయి, రెండు గ్రహాలని చూస్తున్నాయి అన్న ఒక గ్రహం, అంటే ఇక్కడ మూడు గ్రహాల మహర్దశలు ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంకో గ్రహం కూడా చూస్తోంది, ఎందుకంటే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్న గ్రహాలు ఉన్నాయి కదా మనకి, ఇంకో గ్రహం కూడా చూస్తోంది, ఆ గ్రహం యొక్క మహర్దశ కూడా చాలా బాగుంటుంది. ధనస్థానంలో గ్రహాలు ఉండి ఎన్ని గ్రహాలు చూస్తే అంత ధనయోగాలు ఉంటాయి ఆ జాతకుడికి. ఇది గుర్తు చేసుకోండి మీరు ఈ పాయింట్. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, ఇంకొక పాయింట్కి వస్తాను. ఏంటంటే మాకు అసలు ధనస్థానంలో గ్రహాలు లేవండి, మరి ఎలాగా? కానీ ధనస్థానాన్ని ఒక గ్రహం చూస్తోంది. ధనస్థానంలో గ్రహాలు లేవు, ఓకే, కానీ ధనస్థానాన్ని ఒక గ్రహం చూస్తోంది, ఆ గ్రహం యొక్క మహర్దశ చాలా బాగుంటుంది. రెండు గ్రహాలు చూస్తున్నాయి, ఆ రెండు గ్రహాల యొక్క మహర్దశలు చాలా బాగుంటాయి. ధనస్థానంలో గ్రహాలు లేవు, ధనస్థానాన్ని ఎవరు చూడట్లేదు, అసలు ఏమీ వర్తించదు, ధనయోగాలు ఏమీ ఇక్కడ వర్తించవు. ఇది కాన్సెప్ట్. ఇక లాభస్థానం దగ్గరకు వద్దాం. ఇప్పుడు ధనస్థానం అయిపోయింది, లాభస్థానం దగ్గరకు వద్దాం. ఇక లాభస్థానంలో ఏదైనా గ్రహం ఉంది, లేదా ఒక రెండు గ్రహాలు ఉన్నాయి.
ఆ గ్రహాల్ని ఇందాక చెప్పినట్టు నేను ఏదో ఒక గ్రహమో రెండు గ్రహాలు మూడు గ్రహాలు ఎన్నైనా అవనివ్వండి చూస్తున్నాయి, విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఎలాగా అంటే కనుక పరిపరి విధాలుగా. వీళ్ళకి ఒక సంపాదన ఉండదు, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది జాతకులకి. మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందాక చెప్పినట్టు రాజకీయ నాయకులు అనుకుందాం, వాళ్ళు రాజకీయాల్లో ఉంటారు, వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగస్తులు తీసుకోండి. ఇక్కడ నేను ఎవరిని విమర్శించట్లేదు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే నేను ఎవరిని విమర్శించట్లేదు. కొన్ని విషయాలు మనం చెప్తాం, కొన్ని మాటలు చెప్తాం, అవి సత్యాలు అవ్వచ్చు, అసత్యాలు అవ్వచ్చు. అందరూ సత్యాలు, ఇక్కడ భూమి మీద పుట్టిన వాళ్ళు అందరూ కూడా సత్యాలు మాట్లాడరు కదా, ఎవరైనా సరే. కొన్ని అసత్యాలు కూడా ఉంటూ ఉంటాయి, అది సహజమే, అది తప్పు అని నేను అనట్లా. ఇలా ఉంటుంది గ్రహస్థితి అని చెప్తున్నా. ఇక్కడ లాభస్థానంలో ఒక ఉద్యోగస్తుని తీసుకోండి, ఉద్యోగంలో సంపాదించుకుంటాడు, వాళ్ళు వేరేగా చిన్న బిజినెస్ చేసి కూడా సంపాదించుకుంటారు. ఉదాహరణకి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనుకుందాం, మంచి జావా మీద, జావా స్క్రిప్ట్ మీద, సేల్స్ ఫోర్స్ మీద, వాళ్ళకి ఇప్పుడు ఏదైతే టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీ ఏదైతే వస్తుందో దాని మీద మంచి పట్టు ఉంది అనుకుందాం. ఉద్యోగం చేస్తూ ఉంటాడు. బయట ఏం చేస్తాడు, ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఒక మంచి స్థాయిలో ఉంటే కనుక ఎంప్లాయ్మెంట్ ఇచ్చినప్పుడు ఏం చేస్తాడు, ఫస్ట్ మంత్ శాలరీ నాకు ఇచ్చేయాలి, లేదా టూ మంత్స్ శాలరీ నాకు ఇచ్చేయాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. దీంతో పాటు ఇంకొకటి ఏం చేస్తారు, క్లాసెస్ చెప్పడం. కొంతమంది స్టూడెంట్స్ అప్పుడే బీటెక్ అయ్యి లేదా ఎడ్యుకేషన్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళకి ఆన్లైన్ క్లాసెస్, ఆఫ్లైన్ క్లాసెస్ తన టైంను బట్టి చేసుకోవడం. ఇక్కడ చూడండి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎలా ఉందో. ఇలాంటి వాళ్ళకి రాజకీయ నాయకులు తీసుకుంటే రాజకీయాల్లో కూడా జీతం ఉంటుంది, బిజినెస్లు ఉంటాయి, ఖచ్చితంగా ఏదో ఒక కాంట్రాక్ట్లు ఏవో ఒకటి వస్తూ ఉంటాయి కదా, ఇలా అనమాట. వ్యాపారస్తులు అయితే చెప్పక్కర్లేదు, వాళ్ళకి ఒకటే వ్యాపారం కాకుండా రెండు మూడు వ్యాపారాలు ఉంటూ ఉండడం. అది ఎలా సాధ్యం అవుతుందంటే, ఇది లాభస్థానంలో గ్రహాలు ఉండి ఆ గ్రహాల్ని ఏదైనా గ్రహం చూడాలి ఖచ్చితంగా. ఏ గ్రహం చూసినా పర్వాలేదు, ఆ గ్రహం చూస్తున్నప్పుడు ఈ యోగాలు కలుగుతాయి. ఈ యోగాలు ఎక్కువగా ఎప్పుడు కలుగుతాయి, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఇక్కడ అధికంగా ఎప్పుడు వస్తుంది అంటే కనుక ఇందాక ధనస్థానంలో చెప్పిన పాయింటే, నైసర్గిక పాపగ్రహాలు లాభస్థానంలో ఉండాలి. ఆ నైసర్గిక పాపగ్రహాలను ఏదైనా గ్రహం చూడాలి. చూస్తున్న గ్రహం నైసర్గిక శుభుడైనా పర్వాలేదు, నైసర్గిక పాప అయినా పర్వాలేదు. అలా చూస్తున్నప్పుడు వీళ్ళకి విపరీత ధనయోగాలు, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది వీళ్ళకి. రకరకాలు అంటే ఒకటే కాకుండా ఒక వృత్తిలోనే కాకుండా రెండు మూడు విధాలుగా సంపాదిస్తూ ఉంటారు ఈ జాతకులు. ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ స్త్రీ పురుషులందరికీ కూడా వర్తిస్తుంది. చూసుకోండి మీ జాతక చక్రంలో ఖచ్చితంగా అక్కడ గ్రహాలు ఉండాలి. మరలా నైసర్గిక పాపగ్రహం, నైసర్గిక శుభగ్రహం కలిసి ఉన్నారు. ఇక్కడ కూడా అంతే, ఒక గ్రహం చూస్తోంది.
శుభగ్రహం యొక్క మహర్దశ జరుగుతుంటే మితంగా ఉంటాయి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్లు కూడా. అంటే ఒక బిజినెస్లో సమా నార్మల్గా వస్తుంది లాభాలు, ఇందులో నార్మల్గా వస్తున్నాయి కదా పర్వాలేదు, కానీ ఇంకో బిజినెస్ కూడా స్టార్ట్ చేద్దాం, ఇంకో బిజినెస్ స్టార్ట్ చేస్తారు, అక్కడ కూడా నార్మల్గా ఉంటాయి అన్నమాట. కానీ నైసర్గిక పాపగ్రహాలు ఉండి ఏదైనా గ్రహం చూస్తున్నప్పుడు మాత్రము విపరీతమైన ధనయోగాలని చెప్పచ్చు. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేని లాభాలు వస్తూ ఉంటాయి. ఎన్ని స్థాపించినా సరే, ఎన్ని వ్యాపారాలు చేసినా సరే, ఎన్ని రకాలుగా సంపాదించినా సరే చాలా బాగా వస్తుంది డబ్బు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా లాభస్థానంలో ఉన్న గ్రహాల యొక్క మహర్దశలు ఎక్సలెంట్గా రాణిస్తాయి. ఆ గ్రహాలని చూస్తున్న గ్రహం యొక్క మహర్దశ కూడా చాలా అద్భుతంగా రాణిస్తుంది అని చెప్పుకోవచ్చు, విపరీతంగా రాణిస్తుంది. ఇప్పుడు లాభస్థానంలో గ్రహాలు ఏమీ లేవు, ఓకే. లాభస్థానాన్ని ఏమైనా గ్రహం చూస్తుందో చూడండి, చూస్తున్న గ్రహం యొక్క మహర్దశ చాలా అద్భుతంగా రాణిస్తుంది మీకు. లాభస్థానంలో గ్రహాలు ఉన్నాయి, ఏ గ్రహము చూడట్లేదు, ఈ విపరీత ధనయోగాలను వర్తించవు. వ్యాపారంలో విజయాలు అవ్వచ్చు, మనం రీసెంట్గా చెప్పుకున్న వీడియోస్ ఉన్నాయి కదా, లాభస్థానంలో ఏ గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయనేది, అవి మాత్రం వర్తిస్తాయి. అసలు లాభస్థానంలో గ్రహాలు లేవు, ఏ గ్రహం చూడట్లేదు, ఈ విపరీత ధనయోగాలను వర్తించవు వాళ్ళకి. ఇప్పుడు నేను చెప్పిన సోర్స్ ఆఫ్ ఇన్కమ్లు అవి ఏం వర్తించవు. కాబట్టి ఖచ్చితంగా గ్రహాలు ఉండాలి, ఆ గ్రహాలను చూస్తూ ఉండాలి. వేరే గ్రహం ఏదైనా సరే చూడకపోతే కనుక ఆ స్థానంలో ఆ గ్రహం ఎలాంటి ఇంపాక్ట్ ఇస్తుందో అలాంటివి వస్తూ ఉంటాయి. అక్కడ నీచం పట్టిందనుకోండి నీచ ఫలితాలు వస్తూ ఉంటాయి, ఉచ్చ పట్టిందనుకోండి ఉచ్చ ఫలితాలు వస్తూ ఉంటాయి, శత్రు శత్రుక్షేత్రం అయిందనుకోండి అక్కడ రావాల్సిన నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి, మిత్రక్షేత్రం అనుకోండి అక్కడ రావాల్సిన మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. విపరీత ధనయోగాలు, ఎక్సలెంట్ ఫలితాలు అన్నవి మాత్రము ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్. గ్రహాలు ఉండాలి, ఆ గ్రహాలు చూడాలి. గ్రహాలు ఖచ్చితంగా నైసర్గిక పాపగ్రహాలైతే మాత్రం వాళ్ళకి ధనయోగాలు చాలా అద్భుతంగా ఉంటాయి. నైసర్గిక శుభగ్రహాలైనప్పుడు మితంగా ఉంటాయి. ఎందుకు అంటే నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు ఆ శుభగ్రహాలు ఎప్పుడూ కూడా మంచి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. ఇందాక చెప్పినట్టు చూడండి, డబ్బు కంటే కూడా ధర్మము, న్యాయము ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. చాలామంది పాటిస్తూ ఉంటారు, మాకు డబ్బు ముఖ్యం కాదు, ధర్మం న్యాయం అన్నీ ముఖ్యం, మాకు తినడానికి ఉంటే సరిపోతుంది అని చెప్పి ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా సరే స్వామీజీలు అవ్వచ్చు, యోగులు అవ్వచ్చు, వీళ్ళందరూ చూడండి అక్కడ వాళ్ళకి నైసర్గిక శుభగ్రహాలు ఉండి శుభగ్రహాలని ఏవైనా గ్రహాలు చూస్తున్నప్పుడు వాళ్ళకి ధనయోగాలు ఉన్నప్పటికీ ధనం మీద వ్యామోహం ఉండదు వాళ్ళకి. ధర్మం, న్యాయము, తర్వాత సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి అనుకోవడము, ఒక దైవభక్తి, దైవ చింతన ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. అందువల్ల ధనస్థానాలు అవ్వచ్చు, లాభస్థానాలు అవ్వచ్చు, నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు అవి ధనయోగాల కంటే కూడా, ధనం కంటే కూడా ఎక్కువగా న్యాయము, దైవభక్తి, దైవ చింతన, మంచితనానికే ప్రాముఖ్యతనిస్తాయి ఆ గ్రహాలు. అంటే వీళ్ళకి మంచితనం ఉంటుంది, డబ్బు కూడా ఉంటుంది. అందు అందువల్ల మీరు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. వాడు కోటీశ్వరుడు అయిపోయాడు, నేను వాడికంటే తక్కువ ఉన్నాను. మీకు లోటు లేకుండా వెళ్తుందో లేదో చూసుకోండి. మీరు అన్నీ సమకూర్చుకుంటున్నారో లేదో చూసుకోండి. ఉండడానికి ఒక ఇల్లు ఉందో లేదో చూసుకోండి. మీ యొక్క సంతానాన్ని బాగా చదివిస్తున్నారో లేదో చూసుకోండి. ధర్మాన్ని మీరు కాపాడుతున్నారో లేదో చూసుకోండి. ఒక ధర్మంలో వెళ్తూ మీరు దాన ధర్మాలు చేస్తున్నారో లేదో చూసుకోండి. ఇవి మీరు చూసుకోవాల్సినవి. కాబట్టి ఎప్పుడైతే మనం ధర్మాన్ని నమ్ముకుంటూ వెళ్తామో, ధర్మ పోరాటంలో మనం జీవితంలో ఎదరికి వెళ్తూ ఉంటామో, సక్సెస్ నార్మల్గా వస్తున్నప్పటికీ కూడా జీవితం అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వారి యొక్క సంతానం బాగా బాగా వృద్ధిలోకి వస్తారు అని చెప్పుకోవచ్చు. అందుకే చెప్తారు, పరిగెడుతూ పాలు తాగడం కంటే నిలబడుతూ నీళ్లు తాగడం మేలు అని చెప్పి. దానివల్ల ఎవ్వరూ కూడా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. మీ యొక్క జాతక చక్రంలో చూసుకోండి. నైసర్గిక శుభగ్రహాలు ఉంటే మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అటు ధర్మాన్ని కూడా కాపాడుతూ ఉంటారు. కాబట్టి నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు ధర్మాన్ని కాపాడని కాదు, వాళ్ళు కొంచెం డబ్బు మీద వ్యామోహం ఎక్కువ ఉండడం వల్ల కొంచెం చెప్పాను కదా, కాకా పట్టే తత్వం ఉంటుంది. వాళ్ళు చెడ్డ వాళ్ళని మాత్రం కాదు, కానీ వాళ్ళు కొంచెం డబ్బు బాగా వస్తుంది, వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే కొంచెము కాకా పట్టే తత్వం ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇక ఎవరికైతే ఈ ధనస్థానంలోను లాభస్థానంలోను గ్రహాలు లేవు, ఏ గ్రహాలు చూడట్లేదు, మాకు ధనయోగాలు కనీసమైనా కలగాలి అంటే ఇక్కడ లేకపోతే మీకు ధనయోగాలు కలగవని కాదు, కష్టాలు అనుభవిస్తున్నాము, మాకు ఈ ద్వితీయాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంది, ఇబ్బందులు పడుతున్నాము, లాభాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంది, ఇబ్బంది పడుతున్నాము, లేదు మా గ్రహాలు ఉన్నాయి, ఏ గ్రహాలు చూడట్లేదు, మరి ధనయోగాలు కాకుండా ఆ గ్రహం యొక్క రిజల్ట్ మాత్రం వస్తుందని చెప్పుకున్నాం కదా. అందువల్ల అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా మంచి పరిహారము, ధనయోగాలను కలిగించే పరిహారం. ఇది ఎవరు చేసుకోవాలి? ద్వితీయాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా ద్వితీయ స్థానంలో గ్రహం ఉండి ఆ గ్రహాన్ని ఏ గ్రహం చూడట్లేదు, ఆ గ్రహం యొక్క మహర్దశలు జరుగుతున్నా, లాభాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, లేదు లాభస్థానంలో గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాలను ఏవి చూడట్లేదు, ఆ మహర్దశ జరుగుతోంది, వీళ్ళు మాత్రమే చేసుకోవాలి పరిహారం ధనయోగాలు కలగడానికి. ఏంటి అంటే కనుక ప్రతి శుక్రవారము కూడా ఒక మహాలక్ష్మి అమ్మవారి పటం తీసుకోండి. మహాలక్ష్మి అమ్మవారి పటం తీసుకుని అమ్మవారి పటం దగ్గర ఒక తెల్లటి గుడ్డ ఒకటి తీసుకుని మీరు పదకొండు రూపాయి కాయిన్స్ ఆ గుడ్డలో వేసి, ఆ పసుపు రంగు గుడ్డలో వేసి, ఎన్ని పదకొండు రూపాయి కాయిన్స్ వేసి లక్ష్మీ గవ్వలు తీసుకుని ఆ పదకొండు కాయిన్స్ తోటి ఆ లక్ష్మీ గవ్వలు కలిపేసి మీరు లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది, లక్ష్మీ అష్టోత్తరం అది చదవండి. అది ముడుపు కట్టేయండి. చదివేసిన తర్వాత ముడుపు ముడుపు కట్టేసేయండి. మీరు ఎక్కడైతే డబ్బుని దాచిపెడతారో, మీరు ఒక ప్లేస్ ఉంటుంది కదా, డబ్బుని దాచుకునే ప్లేస్ ఉంటుంది కదా, ఆ డబ్బు దాచే ప్లేస్లో ఈ మూటను పెట్టేసేయండి. శుక్రవారం చేయాలి, ఆ శుక్రవారం పెట్టేసేయాలి. తర్వాత మరలా శుక్రవారం అదే మూటను తీసుకోవాలి, మరలా ఓపెన్ చేయండి దాన్ని, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవండి. ఇక్కడ ఓపెన్ చేసినప్పుడు, రెండోసారి ఓపెన్ చేసినప్పుడు కొంచెం కుంకుమ తీసుకుని లక్ష్మీ అష్టోత్తరాన్ని చదివి ఆ కుంకుమ అందులో వేయండి. మరలా ముడుపు కింద కట్టేసేయండి, మరలా అదే ప్లేస్లో పెట్టేసేయండి. ఇలాగా పదకొండు శుక్రవారాలు చేయండి. పదకొండు శుక్రవారాలు అయిపోయిన తర్వాత ఆ మూట ఆఖరి వారం ఉంటుంది కదా, పదకొండో వారం మూట కింద కట్టేసేయారు కదా, ఆ డబ్బున్న ప్లేస్లో పెట్టేసేయండి. అక్కడ డబ్బుని దాచిపెడుతూ ఉండండి. సేవింగ్స్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా అక్కడ ప్లేస్లో దాచిపెడుతూ ఉండండి. మీకు విపరీత ధనయోగాలు కాకపోయినప్పటికీ కూడా సామాన్య ధనయోగాలు కలుగుతాయి, అప్పుల బాధల నుంచి బయటపడతారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విపరీత ధనయోగాలు ఉండాలి అంటే ఇందాక నేను చెప్పిన కాన్సెప్టే పనిచేస్తుంది. అది లేనప్పుడు సామాన్య ధనయోగాలు ఖచ్చితంగా కలుగుతాయి, ఇబ్బందులు లేకుండా మీకు ఖచ్చితంగా ధనయోగాలు కలుగుతాయి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.